ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చేపట్టిన వందో ప్రయోగాన్ని ఈ ఉదయం విజయవంతంగా చేపట్టింది. ప్రపంచ క్రీడారంగంలో భారత్ స్థాయిని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పునరుద్ఘాటించారు. ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన నిధులు, ప్రాజెక్టులపై పార్లమెంటు సభ్యులు కృషి చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. దావోస్ పర్యటనలో తెలంగాణ రాష్టం లక్షా ఎనభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు సాధించిందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. ప్రజా సమస్యల పరిష్కారానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృషి చేస్తోందని పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. వార్తల వివరాలు. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చేపట్టిన వందవ ప్రయోగాన్ని ఈ ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకు విజయవంతంగా చేపట్టింది. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా శ్రీహరికోట రెండో ప్రయోగ వేదిక నుంచి రెండవ జనరేషన్ నావిగేషన్ జీఎస్ఎల్వీ ఎఫ్ పదిహేను ఎన్వీఎస్ రెండు ఉపగ్రహాన్ని నింగిలోకి పంపింది. ఈ ప్రయోగంతో వంద లాంచ్లు ఇస్రో పూర్తి చేసుకుందని శాస్త్రవేత్తలు వెల్లడించారు. ప్రపంచ క్రీడారంగంలో భారత్ స్థాయిని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పునరుద్ఘాటించారు. ఉత్తరాఖండ్ రాజధాని డెహ్రాడూన్లో ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలను ప్రధానమంత్రి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా నరేంద్ర మోదీ ప్రసంగిస్తూ గత దశాబ్దంలో క్రీడలకు కేటాయించే బడ్జెట్ మూడు రెట్లు పెరిగిందని, ఖేలో ఇండియా వంటి కార్యక్రమాల కింద ఆధునిక సౌకర్యాలను కల్పిస్తున్నామని ఆయన పేర్కొంటూ,
हम स्पोर्ट्स को भारत के सर्वांगीण विकास का एक प्रमुख माध्यम मानते हैं। जब कोई देश स्पोर्ट्स में आगे बढ़ता है तो देश की शाख भी बढ़ती है, देश का प्रोफाइल भी बढ़ता है। इसलिए आज स्पोर्ट्स को भारत के विकास से जोड़ा जा रहा है। हम इसे भारत के युवाओं के आत्मविश्वास से जोड़ रहे हैं।
కాగా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి దాదాపు పదివేల మంది క్రీడాకారులు ఈ జాతీయ క్రీడల్లో పాల్గొంటున్నారు. ఫిబ్రవరి పద్నాలుగు వరకు ఉత్తరాఖండ్లోని పదకొండు నగరాల్లో ముప్పై ఐదు క్రీడా విభాగాల్లో ఈ పోటీలు జరుగుతాయి. ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన నిధులు, ప్రాజెక్టులపై పార్లమెంటు సభ్యులు కృషి చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో అనుసరించాల్సిన విధానాలపై ఆయన నిన్న గుంటూరు జిల్లా ఉండవల్లిలో టీడీపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ రాజధాని అమరావతిని హైదరాబాద్, బెంగళూరు, చెన్నైలతో అనుసంధానిస్తూ బుల్లెట్ రైలు ప్రాజెక్టుకు ఈ ఐదేళ్లలో శంకుస్థాపన చేసేలా పార్లమెంటు సభ్యులు ప్రయత్నించాలని అన్నారు.
గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వం సహకరించేలా పార్లమెంటు సభ్యులు సమిష్టిగా కృషి చేయాలని ముఖ్యమంత్రి సూచించారు. దావోస్ పర్యటనలో తెలంగాణ రాష్టం లక్షా ఎనభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు సాధించిందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. హైదరాబాద్లోని రాష్ట సచివాలయంలో స్విట్జర్లాండ్లోని దావోస్ వేదికగా జరిగిన ప్రపంచ ఆర్థిక సదస్సు వివరాలను మంత్రి శ్రీధర్ రెడ్డితో కలిసి పాతికేయులకు వెల్లడించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ గతేడాది కంటే ఈ ఏడాది పర్యటనలో తెలంగాణకు ఎక్కువ పెట్టుబడులు వచ్చాయని తెలిపారు. ప్రభుత్వం తీసుకువచ్చిన గ్రీన్ ఎనర్జీ విధానాల ద్వారా పెట్టుబడులు ఎక్కువ సాధించగలిగామని రేవంత్ రెడ్డి పేర్కొంటూ,
సంస్థలు ఏవైతున్నాయో అమెజాన్ కానీ, లేకపోతే సన్ పెట్రోకెమికల్స్ కానీ, ఇన్ఫోసిస్ కానీ, విప్రో కానీ, హెచ్సిఎల్ కానీ, ఇట్లా వరుసగా నేను సంస్థల అన్ని పేర్లు ఇస్తా. ఒకవేళ ఈ ప్రభుత్వం గొప్పల కోసం ప్రచారం చేసుకుంటే ఆ సంస్థలు ఎక్కడైనా వాళ్ళు అధికారికంగా మేము ఒప్పందాలు చేసుకున్నామని అంటారా? మేము వాళ్ళ ఆఫీసులకు వెళ్ళలే. ఎక్కడైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అధికారిక కార్యక్రమాలు నిర్వహించే స్థలం ఉన్నదో వాళ్ళు అక్కడికి వచ్చి అపాయింట్మెంట్ తీసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నారు. టోటల్ అఫీషియల్ డాక్యుమెంట్ రిలీజ్ చేస్తాం, ఏ ఏ సంస్థ నుంచి ఎన్ని వేల కోట్ల రూపాయలు ఒప్పందం చేసుకున్నాము.
కేంద్ర పర్యాటక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని ఢిల్లీలోని ఎర్రకోట వద్ద రేపు భారత్ పర్వ్ కార్యక్రమం జరుగుతోంది. దేశంలోని విభిన్న సంస్కృతులను, పర్యాటక ఆకర్షణలను ప్రదర్శిస్తూ పలు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఏర్పాటు చేసిన పెవిలియన్లు ప్రజలను ఆకట్టుకుంటున్నాయి. దేశంలోని వైవిధ్యాన్ని తెలిపే భారత్ పర్వ్పై ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం రేపు ఉదయం పది గంటలకు ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
ప్రజా సమస్యల పరిష్కారానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృషి చేస్తోందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గుంటూరు జిల్లా తెనాలిలో మంత్రి నిన్న పర్యటిస్తూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఫండ్స్ అలొకేట్ చేసుకుని ఒకవేళ శానిటేషన్లో సిబ్బంది తక్కువ ఉంటే ఖచ్చితంగా పెంచుకునే విధంగా చేద్దాం. కనీసం వారానికి రెండు రోజులు తూచా తప్పకుండా కాలువలన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకునే విధంగా ఒక బాధ్యత తీసుకోవాలి. దీనిపైన ఒక సమగ్రమైన ఆలోచనతోటి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నప్పుడే మాకు ఎటువంటి సమస్యలు మా దృష్టికి వస్తున్నాయి. అధికార యంత్రాంగం కూడా ఒక బాధ్యత తీసుకోవాలి. ప్రజలు ఏం కోరుకుంటున్నారో ఆ విధంగా పనిచేయాలి. దానికోసం మన అధికార యంత్రాంగం కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి.
తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా కేస్లాపూర్లో ప్రసిద్ద గిరిజన నాగోబా జాతర మహాపూజతో గత రాతి నుంచి ప్రారంభమైంది. పూజా కార్యక్రమంలో జిల్లా అధికారులతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు, మెస్రం వంశీయులు పాల్గొన్నారు. జాతర సందర్భంగా రాష్ట ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. నాగోబా జాతరకు తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట, ఛత్తీస్గఢ్, ఒడిషా రాష్ట్రాల నుంచి లక్షలాది మంది భక్తులు హాజరవుతారు. మరోవైపు నాగోబా జాతర సందర్భంగా ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక ప్రకటన విడుదల చేశారు. పుష్య అమావాస్య నాడు జరిగే ఈ ఆదివాసీ సంబరం తెలంగాణ సాంస్కృతిక వైభవమని పేర్కొన్నారు. సుప్రసిద్ద తెలుగు సినీ గీత రచయిత వేటూరి సుందర్రామూర్తి జయంతి ఈరోజు. కృష్ణా జిల్లా పెదకళ్లేపల్లిలో జన్మించిన ఆయన తెలుగు చలనచిత్ర పాటల సాహిత్యానికి మారుపేరుగా నిలిచారు. తొలినాళ్లలో పాతికేయునిగా పనిచేసిన వేటూరి కె విశ్వనాథ్ దర్శకత్వం వహించిన ఓ సీత కథ ద్వారా సినీ రంగ ప్రవేశం చేశారు. తెలుగు సినీ గీత రచయితగా ఐదు వేలకు పైగా పాటలు రాశారు. వేటూరి ఎనిమిది నంది అవార్డులతో పాటు ఒక జాతీయ పురస్కారం అందుకున్నారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలియజేసింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో పొడి వాతావరణం కొనసాగుతుందని, కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ పేర్కొంటూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య మరియు తూర్పు గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. పొగమంచు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది.
భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న ఐదు క్రికెట్ మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో భాగంగా గత రాతి గుజరాత్లోని రాజ్కోట్ వేదికగా జరిగిన మూడవ మ్యాచ్లో ఇంగ్లాండ్ జట్టు విజయం సాధించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చేపట్టిన వందో ప్రయోగాన్ని ఈ ఉదయం విజయవంతంగా చేపట్టింది. ప్రపంచ క్రీడారంగంలో భారత్ స్థాయిని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పునరుద్ఘాటించారు. ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన నిధులు, ప్రాజెక్టులపై పార్లమెంటు సభ్యులు కృషి చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. దావోస్ పర్యటనలో తెలంగాణ రాష్టం లక్షా ఎనభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు సాధించిందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. ప్రజా సమస్యల పరిష్కారానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృషి చేస్తోందని పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.